హలో అండి, ఈ మినీ వ్లాగ్ వచ్చేసి లాస్ట్ సండేది. సో మాకు మార్నింగ్ సర్వీస్ ఉంటుంది, అందుకే ఇంకా పొద్దున్నే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాను. ఇంకా బ్రష్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే తాగగలుగుతాము, ఒక పెద్ద గ్లాస్. ఇక అంతకు మించి అంటే తాగడం కష్టం కదా. సో ఇంకా బ్రష్ చేసుకొని ఈ టైంలో ఇంత పొద్దు పొద్దున్నే ఏం తింటాం అండ్ తినకుండా వెళ్ళాలని చెప్పేసి నేను డిసైడ్ అయినా. అయితే మా అమ్మకి అడిగిన, మరి ఖాళీ కడుపుతోటి పోతే నీరసంగా అనిపిస్తుంది కదా అని అమ్మని రాగి జావ చేయమన్నా. ఎందుకంటే మనము ఖాళీ కడుపుతోటి ఏదో దేవుడి కోసం ఉంటున్నాము అని చెప్పేసి ఉండి సనుక్కునుడు గునుక్కునుడు పెట్టుకుంటే అది మంచిగా ఉండదు. మనం చేయగలిగినంత మట్టుకు చేసి ప్రశాంతంగా దేవుడి మీద ధ్యాస పెడితే, అంటే మనసు నిమ్మలం చేసుకుంటే చాలు అని అనిపిస్తుంది. అంటే మనం కడుపు మార్చుకొని సనుక్కునుడు అది నాకైతే వేస్ట్ అనిపిస్తుంది. ఇక అమ్మకు కంకి అడిగితే కొనిచ్చింది. ఈ మండలు మొత్తం మా వదిన దగ్గర తీసుకొచ్చినాము. అమ్మ వచ్చే దారిలో అడిగింది అన్నట్టు, మైదాకు కాళ్ళకి చేతులకు పెట్టుకుంటే అరికాళ్ళు అరిచేతులు తిమ్మిర్లు తగ్గుతాయని అయితే అమ్మ తీసుకొస్తే, ఇక మనోళ్ళు అంటే కొంచెం మనకు జుర్రత ఎక్కువ ఉంటుంది కదా. నేను మా వదినని అడిగిన, వదిన ఏమేమి ఉన్నాయి నాకు ఇయ్యి అని అంటే, ఇక మా వదిన కొడలిచ్చి నీకు ఏమేమి కావాలి కోసుకో పిల్ల అని అన్నది. వాళ్ళ ఇంటికాడ ఏదో పెద్ద చెట్లు ఉన్నాయి, ఇట్లా ఫ్లవర్ సన్ఫ్లవర్ లెక్క పెద్దగా పూస్తాయి కానీ మస్తు. ఇక మా అమ్మ అన్నది అద్దు పెద్ద వృక్షం లెక్క అవుతుంది అన్నాక మా వదిన కూడా నిజమేరా బుజ్జి అద్దుతి అన్నాక, ఇక గీ మందారము ప్లస్ ఏంటిది మైదాకు చెట్టు, గులాబీ చెట్లు ఇవే కోసుకొని వచ్చినాం. ఇక వచ్చేసరికి సడన్గా ఈడ మా ఇంటి పక్కన ఒక నానమ్మ చనిపోయింది. ఏ షాక్ అంటే షాక్, నేనైతే ఆ ముసలిది చనిపోతుంది అని అనుకోలేదు. అంటే చనిపోతుంది అని అనుకోలేదు అని అంటే ఆ ముసలవ్వ నేను చూసినప్పటి నుండి గన్ని గండాలు దాటుకుంటూ వచ్చింది. నేను ఒక 10 సంవత్సరాల నుండి నేను గమనిస్తున్నా ముసలిదానికి పాపము ఎన్ని ఇబ్బందులైనా కానీ ఊరంతా ఇక పాపం ముసలమ్మ చనిపోతుంది చనిపోతుంది అని మేమందరం పోయి చూసేద్దాము. బై గాడ్ గ్రేస్ మళ్ళీ ముసలవ్వ లేస్తుండే, మంచిగా ఉంటుండే. నేను కూడా అట్లనే అనుకున్నా. అయితే ఒకసారి లాస్ట్ టైం కూడా అట్లనే చనిపోతుంది అని అందరు అనుకున్నారు, కానీ లేచింది. మంచి గట్టి ఆయుష్ అన్నట్టు ముసలిదాంది. మంచిది, మాకు నానమ్మ అవుతుంది. ఎప్పుడన్నా పొద్దు పొద్దున్నే ఇటు సైడ్ వస్తుండే, ఎప్పుడన్నా మా ఇంటికని కాదు మా సైడ్ మా ఇళ్ళల్లో అందరికి వస్తుండే. కొంచెము ఇట్లా షేమ్గా కాకుండా ఏ చీ గీళ్ళ ఇంటికాడ నేను తినాలి తాగాలి అని అనుకోకుండా ఎప్పుడన్నా ఆకలి అయినా కానీ బిడ్డ కొంచెం అన్నం వేయి, కొంచెం కూర వేయి, కొంచెం చాయ్ పోయి బిడ్డ అని మా దగ్గరికి అందరికి వస్తుండే. ఇక ఒక్కొక్కసారి లేనప్పుడు గునుక్కున్నా సనుక్కున్నా సరే, ఆడోళ్ళు అన్నప్పుడు ఇంట్లో ఉన్నదని లేని దాన్ని బట్టి కొంచెం గునుగులు సనుగులు వచ్చినా సరే ముసలవ్వనైతే విసుక్కోకుండా ఇంటికి వచ్చినప్పుడు బాధపడకుండా ఏది ఉంటే అది పెడదురు అందరూ. కాకపోతే ఎందుకో మా డాడీ చనిపోయినప్పటి నుండి ఎవరన్నా చనిపోతే తీసుకున్నాడు నాతోటి అవుతలేదు. మీదికి మంచిగా ఉంటే కానీ లోపల ఎందుకో గుండె దడదడ మొత్తం పిచ్చిగా రేజ్ అవుతుంది. ఇంకా తినేసరికి రాత్రి 12 అయ్యింది. ఆయుష్.